ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్ఠగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక రెండు రోజులు మాత్రం, అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క రెండు రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా ఇరవై తొమ్మిది మార్చి నుంచి పదిహేను రోజులు ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది, రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. మీన లగ్నము, Meena Rasi. మీనంలోనే ఆరు గ్రహాల కూటమి జరుగుతుంది. దీనివల్ల ఏమిటి అంటే ఓవర్లోడ్ అంటారు చూసారా, రకరకాల ఆలోచనలు, రకరకాల మంచి చేయడము, గాసిప్స్, కంగారు, ఏదో జరుగుతుందేమో ఊహ, ఇవన్నీ ఒక్కసారిగా రాశిలోకి వచ్చేసాయి. అయితే ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి? మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, కొన్ని ఎంజాయ్ చేసేటువంటి వచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది మనకు లాభం వచ్చినప్పుడు. కానీ స్ట్రెస్ వస్తే మాత్రం బాబోయ్ ఏమిటి ఇంత స్ట్రెస్ ఉందా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు దుర్గానామాన్ని ముఖ్యంగా జపించండి ఈ షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు కానీ గ్రహణ సమయంలో కానీ గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ కూటమి ప్రత్యేకంగా మీకు రాజకీయ యోగాన్ని, సినిమా రిలేటెడ్ లేదా క్రియేటివ్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఉన్నత విద్యలకి లేదా తండ్రితో గతంలో ఏదైనా కొంతమందికి చూడండి ఏదో ఒక డిస్టర్బెన్స్ ఎదుర్కొని ఉంటుంటారు, అవి క్లియర్ అవ్వడానికి, మరియు పెద్ద మొత్తంలో ఏదైనా మీరు ధనం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అటువంటి విషయాలకి యోగిస్తుంది. బ్యాంకింగ్ సెక్టార్స్లో ఉండేదానికి నార్మల్గా డైలీ మనీ రిలేటెడ్ విషయంలో మాత్రం కొంచెం స్ట్రెస్ ఉంటుంది. షష్టగ్రహ కూటమి అంటే ఓవర్ బర్డన్ అయింది కదా, అంటే ఎక్కువ ఖర్చులు, ఎక్కువ పనులు, ఎక్కువగా ఊహలు, ఇవన్నీ ఒక్కసారిగా రాశిలోకి వస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి యొక్క ఫలితం ఈ రకంగా ఉంటుంది. అందుకని మెడిటేషన్ చేయడం is most important. ఏదైనా ఒక మంత్రం తీసుకొని దాని ఉపాసన, దాన్ని ఆ మంత్ర సాధన చేయడం ఈ షష్టగ్రహ కూటమి మీకు చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది ఈ సమయంలో, ఈ పద్నాలుగు పదిహేను రోజులు కూడా. మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ముఖ్యంగా అన్నదమ్ములకి లేనట్లయితే అక్క చెల్లెలకి లేదా వాళ్ళ ఫ్రెండ్స్తో ఎవరితోనైనా మీరు మనీ డీల్స్ పెట్టుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఈ ముఖ్యంగా Meena Rasi వారికి షష్టగ్రహ కూటమి పూర్వజన్మ కర్మ, పూర్వజన్మల్లో సహజంగానే మీన లగ్నంలో జన్మించారు అంటే తండ్రి లేదా తండ్రి తరపు వారితో మీకేదో రుణం ఉండడము లేదా మీరు వారితో రుణం ఉండడము ఎక్కువగా ఉంటుంది అందరికంటే పోల్చుకున్నట్లయితే. అయితే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడైతే రాశిలో ఉందో ఇక్కడ ఆరో అధిపతి రవి కూడా వచ్చి చేరాడు, పదిహేను రోజులు అక్కడే ఉంటాడు. కాబట్టి రుణాలు ప్రధానంగా మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ మెడికల్ రంగాల వాళ్ళతో కానీ ఏదైనా రుణ సంబంధించిన డీల్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఆదివారాలు ప్రత్యేకంగా. ఇక వ్యాపారాలు ప్రత్యేకంగా మీరు సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఆయిల్, ఐరన్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారు, ఇటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వారు మీన లగ్నం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన దుర్గాదేవిని మరియు రాజరాజేశ్వరి అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి. మరి అదేవిధంగా నక్షత్రం తెలియదండి, రాశి తెలియదు, లగ్నం తెలియదు అనుకునేవారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ పదిహేను రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా పది పదిహేను రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము, రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని, రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు, మార్చి పద్నాలుగు, మార్చి ఇరవై తొమ్మిది. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్ఠగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక నాలుగైదేళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే పద్నాలుగు మార్చి ఒకటి వస్తుంది, ఇరవై తొమ్మిది మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా నూటికి నూరు శాతము అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.